హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక గుడ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. ఏపీ ఉద్యోగ పెన్షన్లకు సంబంధించి పెండింగ్ బకాయిలు, అదేవిధంగా ఐఆర్ ప్రకటనకు డేట్ అయితే ఫిక్స్ అయిందండి. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక ముఖ్యమంత్రి నారా చంద్రబాబు అధ్యక్షతన ఆగస్టు 2వ తేదీన రాష్ట్ర మంత్రిమండలి సమావేశం అయితే జరగనుందండి. సచివాలయం మొదటి బ్లాక్లో ఉదయం 11 గంటలకి ఈ సమావేశం అయితే జరుగుతుంది. ఇందులో చర్చించాల్సిన అంశాలన్నీ కూడా చాలానే ఉన్నాయి. ప్రతిపాదనలు నిర్దేశిత విధానంలో బుధవారం సాయంత్రం లోపల సాధారణ పరిపాలనా శాఖ అందజేయాలని చెప్పి అన్ని శాఖల ప్రత్యేక ప్రధాన కార్యదర్శులు, ముఖ్య కార్యదర్శులు, కార్యదర్శులను ఆదేశించారు. ఇక అలాగే సీఎం అధ్యక్షతన సచివాలయంలో ఆగస్టు 5వ తేదీన కలెక్టర్ల సమావేశం కూడా జరగనుంది. మంత్రులు, ఉన్నతాధికారులు, జిల్లా కలెక్టర్లు అందరూ కూడా దీంట్లో అయితే హాజరుగా ఉన్నారు. ముఖ్యంగా ఈ యొక్క మంత్రిమండలి సమావేశంలో అయితే ఉద్యోగులకు సంబంధించి ఐఆర్ ప్రకటన, పెండింగ్ బకాయిలకు షెడ్యూల్ అయితే ఉండబోతున్నట్టు సమాచారం అండి. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.